ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు మనకు ఆశీర్వాదములు, దీవెనలు, మంచి బ్రతుకు, మంచి మరి స్వేచ్ఛకరమైనటువంటి ఆధారాన్ని దేవుడు మనకు అనుగ్రహం చేస్తాడు. ఎందుకంటే ఆధారం ఆయనే మనకు. ఈ భూలోకంలో ఎవరు కూడా ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుంటారు, ఒక రోజు బాగుంటే ఒక రోజు మాట్లాడరు. అలాంటి వారి మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మన దేవుడు ఎన్నడూ కూడా మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, మనం ఎలాంటి ఆపదలో ఉన్నా అనారోగ్యంలో ఉన్నా ఆయన మనల్ని కరుణించి కాపాడి మనల్ని సమృద్ధితో మరి నింపేటువంటి గొప్ప ప్రభువు మనకున్నాడు కనుక ఆయనకు మనము నిరంతరము స్తోత్రము తెలియచేస్తున్నాం. కాబట్టి కీర్తనల గ్రంథము ఇవాళతో అయిపోయింది మొత్తం. ఇక వచ్చే వారంలో మరి ఏం చేస్తారో మరి ప్రేమ చెప్తారు. కాబట్టి దేవుని యొక్క కృప చొప్పున మనం అందరం కూడా మరి ఈ ఉదయకాలపు వేళ దేవుని వాక్యముల నుండి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పోయిన వారం చెప్పాను కదా మీకు, ఎవరు చూసుకొని వచ్చారా? ఏమా చూసుకొని వచ్చారా? చూడలేదా? ఎవరు చూడలేదా? ఏమా చూసారా లేదా? ఇంట్రెస్ట్ లేదు. యేసు ప్రభు వారు దొంగతో ఏం చెప్పాడు? దొంగతో ఏం చెప్పాడమ్మా? రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. పరదైసు ఎక్కడ ఉంది? పరదైసు ఎక్కడ ఉంది? అందులో ఎవరున్నారు అనేటువంటిది ఇప్పుడు మనము కొన్ని మాటలు మనం తెలియజేసుకుందాం. చూడండి, దేవుని యొక్క గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువు మరి గొప్ప ఆధిక్యతతో ఉన్నాడు ఆయన. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో కొన్ని మాటలను.
మనుషుల పోలికగా పుట్టి
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి
దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని,
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని ఎదుట
భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి
ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహింప.
ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ప్రభువుకు అధికారం ఇచ్చాడు దేవుడు. ఎక్కడిచ్చాడు? భూమి మీద, పరలోకములో, పాతాళములో కూడా. పాతాళములో ఎవరుంటారు? పాతాళములో ఎవరుంటారమ్మా? పాతాళానికి కూడా అధికారం ఇచ్చాడు దేవుడు ప్రభువుకు. కాబట్టి భూలోకములో, మూడు లోకములలో ఆయనకు అధికారం ఇచ్చాడు. అన్ని నామముల కంటే పైనామము ఆయనకు అనుగ్రహింపజేశాడు. ఆయన తర్వాత ఏ నామములు ఇక లేదనమాట. ఆయనే అన్ని నామములకు పైనామము ఆయనకు దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఆధిక్యత ఇచ్చాడు దేవుడు. సర్వమును ఆయన స్వతంత్రునిగా చేశాడు ప్రభువుకు. కాబట్టి ఆయన పాత నిబంధన కింద వస్తాడు. ఆయన ప్రభు చనిపోయేంత వరకు కూడా పాత నిబంధన కింద వస్తాడు. పాత నిబంధన భక్తులందరూ కూడా ఎక్కడ ఉన్నారు? పాత నిబంధన భక్తులు ఆదాము మొదలుకొని అబ్రహాము వరకు, అబ్రహాం మొదలుకొని మోషే వరకు, మోషే మొదలుకొని దావీదు వరకు పాత నిబంధనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్తారట? ఆ కింద ఉన్నటువంటి పాతాళములోనికి వెళ్ళిపోతున్నారు. ఆ పాతాళములో ఉన్నారు, వారి ఆత్మలన్నీ కూడా పాతాళములో ఉన్నాయి. కాబట్టి పాతాళములో ఉన్నటువంటి వారి ఆత్మలను వెలుగులోనికి తీసుకురావటానికి, వారికి మోక్షాన్ని ప్రసాదించటానికి ప్రభు ఆయన అధికారం గలవాడు కనుక నేరుగా పాతాళమునకు వెళ్ళిపోయాడు. హల్లెలూయా. పాతాళానికి వెళ్ళిపోయాడు. పాతాళములో ఏముంది? పాతాళములో ఏముంది? పరదైసు ఉంది. పరదైసులో పాత నిబంధన భక్తుల యొక్క ఆత్మలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి వారి ఆత్మలను విమోచించటానికి, వారికి కూడా మోక్షం ప్రసాదించటానికి అక్కడికి వెళ్ళాడు మొట్టమొదటిగా ఆయన. వారికి మోక్షాన్ని ఇవ్వటానికి అక్కడికి ఆ దొంగను తీసుకొని వెళ్ళాడు. ఎందుకంటే ఆయన కూడా అక్కడికే వెళ్ళాలి. ఇంకా ఆయన మరణాన్ని పొంది మూడవ దినం లేలా, ఆయన శనివారం మరణించాడు. మరణించిన తర్వాత చేసినటువంటి పని, మొదటి పని, ఆ పాతాళంలో ఉన్నటువంటి ఆ పాత నిబంధన భక్తులందరికీ కూడా సువార్తను ప్రకటించి, దేవుని వాక్యమును బోధించి, వారికి నీళ్లు చల్లి దేవుని వాక్యముతోనే బాప్తిసాలు ఇచ్చి వారందరినీ కూడా ఆ చెరను పట్టుకొని ఆయన పైకి తీసుకుని వెళ్ళాడు. హల్లెలూయా. వాళ్ళకి విడుదల ఇచ్చాడనమాట. కాబట్టి ఆయన దొంగతనం, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, 4వ అధ్యాయము 8 నుండి చదువుకుందాం.
అందుచేత ఆయన ఆరోహణమైన
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెను చెప్పబడి ఉన్నది.
చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని అని చెప్పబడి, ఆరోహణమైన ఆయన మొదట క్రింది భాగములకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా.
ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగినని అర్థమిచ్చుచున్నది కదా.
దిగినవాడు తానే సమస్తము నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే
దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలం మీద అన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు.
మరి పైకి ఆరోహణమైన ఉన్నాడు. మనమందరం విశ్వాస విషయములో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన కలవారమగు వరకు ఆయన నియమించెను.
మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన ఆయన ఇలాగూ నియమించెను. కాబట్టి ఇక్కడ ఆయన భూమి యొక్క క్రింది భాగంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పాత నిబంధన పరిశుద్ధులు, మరి పెద్ద పెద్ద వాళ్ళు, మరి ఎన్నో గొప్ప కార్యాలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా వారు మోక్షానికి వెళ్ళాలా, అక్కడ పాతాళానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఆ పాతాళములో ఉన్నటువంటి ఆ పరదైసుకు వెళ్ళి వాళ్ళందరి యొక్క చెరను, చెర అంటే మరి సాతానుడు అందరినీ కూడా చెరలోకి వేసేసాడు. మనం కూడా చెరలో ఉంటాం, మనం కూడా పైన వెళ్ళి చెరలో ఉంటాం. తీర్పు వరకు కూడా మనకు విడుదల లేదు. తీర్పు దినములో మన ఆత్మలకు విడుదల దేవుడు కలుగజేస్తాడు. కాబట్టి ఇక్కడ ఆ యొక్క మరి చెరను చెరగా పట్టుకొని వారికి విముక్తిని ప్రసాదించాడు. అబ్రహాము గాని, ఆదాము గాని, దావీదు గాని, మోషే గాని వీళ్ళందరూ కూడా చెరలో ఉన్నారు. ఈ చెరను విడిపించటానికి ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెను. దిగినటువంటి వాడు ఊరకనే ఉన్నాడా? దిగిన వాడు ఊరకనే ఉండలా. ఆయన ఆ చెరను అంటే వాళ్ళందరినీ కూడా పట్టుకొని ఒక గోతంలో వేసుకునో లేక ఒక ఏదో ఒకటి చేసుకుని వాళ్ళ ఆత్మలన్నీ కూడా ఆరోహణమయ్యాడనమాట. అంటే ఆరోహణం, అవరోహణం. అవరోహణం అంటే కిందకి దిగటం, ఆరోహణం అంటే పైకి ఎక్కటం. కాబట్టి ఆ విధంగా భూమిలో నుండి, పాతాళములో నుండి ఆయన ఆత్మలన్నిటిని కూడా పైకి తీసుకుని వెళ్ళాడు, విమోచన కలుగు చేశాడు. ఇంత గొప్ప త్యాగం. వారికి 10 రెట్లు ఆశీర్వాదం అయితే దేవుని బిడ్డలమైనటువంటి మనకు 100 రెట్లు ఆశీర్వాదం అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎన్ని రెట్లు అంట? ప్రభువు యొక్క కృపలో ఉన్నటువంటి మనకు 100 రెట్లు ఆశీర్వాదం. పేతురు అడుగుతాడు కదా, ప్రభువా మేము మా పిల్లల్ని వదిలిపెట్టాము, భార్యను వదిలిపెట్టాము, ఆస్తులు వదిలిపెట్టాము, అన్ని వదిలిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం మేము, మాకేంటి లాభం, మాకేమిస్తావు బహుమానం అని అడిగినప్పుడు ఆయన అంటాడు, ఇదిగో మీకు మరి నూరంతల ఆశీర్వాదాన్ని నేను ఇస్తానంటున్నాడు. నూరంతల ఆశీర్వాదం, నూరంతల దీవెన నేను ఇస్తాను మీకు, కాబట్టి మిమ్మల్ని ఊరకనే విడిచిపెట్టను. అయితే పాత నిబంధన వాళ్ళు 10 రెట్లు, 10 రెట్లు వారికి, మనకు 100 రెట్లు. కాబట్టి ఈ విధంగా దేవుని యొక్క ఆశీర్వాదం మనకు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. కనుక ఈ యొక్క ఆశీర్వాదం ఇవ్వటానికి వారిని భూమి అడుగులో ఉన్నటువంటి వారిని పైకి తీసుకుని వచ్చాడు. పరదైసును మూడవ ఆకాశమైనటువంటి ఆకాశములో ఆ పరదైసును ఉంచాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. మనందరినీ కూడా ఎవరిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అయితే వారికి సంపూర్ణత ఎప్పుడు కలుగుతుంది? వారికి పరలోకం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది చెప్పండి? వాళ్ళకి పరలోకం ఎప్పుడు వస్తుంది? పాత నిబంధన వాళ్ళకి ఏమా, వారికి పరలోకం ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఎప్పుడు మనం చచ్చిపోయినప్పుడు వస్తుందా? ఎప్పుడు వస్తుంది వాళ్ళకి పరలోకం? కాబట్టి గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మరి 11వ అధ్యాయం చివరి వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక,
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా, ఇది పాయింట్ అవుట్ చేసుకోండి, మనము లేకుండా వారికి సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను గనక
సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
వీరు వాగ్దాన ఫలమును అనుభవింపలేదు. వాగ్దానం ఇచ్చాడు దేవుడు, వారికి ఫలాన్ని ఇచ్చాడు, కానీ ఆ ఫలాలు తినడానికి వారికి అవకాశం లేదు. కాబట్టి ఆ ఫలాలు ముందుగా ఎవరు తినాలంట? మనము తినాలి. క్రీస్తునందు ఉన్నటువంటి వారికి ప్రభు చెప్తున్న రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం అంటాడు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. కాబట్టి పిల్లరా, అక్కడ ఆయన ఫలములు తినటానికి మనకు దేవుడు అనుగ్రహింపచేశాడు. మొదటి ఫలము ఎవరు తినాలంట? దేవుని బిడ్డలే తినాలి. క్రీస్తునందు ఉన్నటువంటి వారికి మొదటి ఫలమును దేవుడు ఇస్తా ఉన్నాడు. అంత ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. వారు కష్టపడ్డారు. ఇంకా ముందుకు చదవమా, వారు వీరు రంపములతో కోయబడిరి, మరి బాగా వారు అన్ని విధాలుగా శ్రమపడ్డారని పక్కనట్టు చూడు 29వ వచనంలో 30లోను. వారు శ్రమ పడ్డారు, అనేకమైన కష్టాలు పడ్డారు, మరి అనేకమైనటువంటి మరి ఎదురు దెబ్బలు తిన్నారు. అయినప్పటికీ కూడా వారిని దేవుడు మరి మనము లేకుండా వారికి విడుదల కలుగ చేయలేదు.
స్త్రీలు మృతులైన తమ
వీరందరూ
వారిని
శ్రమలు పడ్డాయి చూడు.
మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి.
తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకముల్లోను
రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి.
రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి,
గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి
గొర్రె చర్మములను మేక చర్మములను కప్పుకొని ధరించుకొని ఉండి దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను
శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి.
తిరుగులాడుచు సంచరించిరి.
వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. కాబట్టి ఇక్కడ మరి వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమ పడ్డారు. మరి వాళ్ళందరూ కూడా శ్రమలు పడ్డారు, రంపములతో కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు. మరి వారు మరి చర్మాలను ఒలిచారు శిష్యులను. కాబట్టి ఇవన్నీ కూడా వారు శ్రమ పడినప్పటికి కూడా మనము లేకుండా వారికి విడుదల లేదు. మనము లేకుండా వారికి ఫలాన్ని దేవుడు ఇవ్వలేదు. అంటే మరి ఒక తలాంతు కథ చెప్తాడు కదా ప్రభు. ఒకడికి మరి ఆ చేలో పని చేయటానికి ఎన్ని దేనాలు ఇస్తాను, మీరు పని చేయండి అన్నాడు. ఉదయం వచ్చిన వాడికి అదే జీతము, మధ్యాహ్నం వచ్చిన వాడికి అదే జీతము, సాయంత్రం వచ్చినటువంటి వాడికి కూడా అదే జీతం ఇచ్చాడు. కాబట్టి ఆ జీతం తీసుకున్న వాళ్ళు ఏంటి ప్రభువా, మేము పొద్దునొచ్చి పని చేసాము కదా, మరి మాకేంటి ఈ యొక్క మరి ఒక్క దేనారం ఇచ్చావనంటే, నేను మాట్లాడింది ఒక్క దేనారం మీకు, కాబట్టి నోరు మూసుకొని వెళ్ళండి అన్నాడు. కాబట్టి దేవుడు తన బిడ్డలకు న్యాయం చేసేటువంటి దేవుడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఆయన సహాయం చేసి అనేక విధాలుగా మనల్ని కాపాడేటువంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహింపు చేశాడు. అంటే కృప, ఆయన కృప మనకు తోడుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన కృప అపరిమితమైనది, ఆయన కృప లోతైనది, ఆయన కృప ఎత్తైనది. కాబట్టి ఆ కృప ఎవరైతే పొందుకుంటారో ఆ ఎత్తైనటువంటి మరి కృప మనలను బ్రతికిస్తుంది. మనం లోతులోనికి వెళ్ళినా, లేకపోతే ఇంకా కొండల మీదకి వెళ్ళినా, అగాధములో కూరుకుపోయినా దేవుడు మనలను పైకి తీసి మనకు సంరక్షణ కలుగజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మరి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన సృజింపబడెను.
ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి ఆ దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారా
సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టి సృజింపబడెను.
ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయనే సమస్తమునకు ఆధారం.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
సంఘము అను శరీరమునకు
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు అయి ఉన్నాడు.
ఆయనే ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో
అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడైన.
ఆది సంభూతుడైన.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన మృతులలో నుండి లేపటానికి కూడా శక్తి కలిగినటువంటి వాడు. ఎందుకంటే ఆయన ఆదిలో అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన ద్వారా ప్రపంచాలు కలిగినాయి, ఆయన ద్వారా మనుషులు పుట్టారు, ఆయన ద్వారా ప్రపంచాలు పుట్టినాయి, ఆయన ద్వారా మరి ప్రభుత్వాలు పుట్టినాయి, ఆయన ద్వారా అనేకమైన చదువులు పుట్టినాయి. కాబట్టి ఆయన లేకుండా ఏది కూడా కలగలేదట. ఆయన ద్వారా కలిగినటువంటి ఈ గొప్ప కార్యానికి దేవుడు ఆయనను అధికారినిగా నిలబెట్టాడు, లీడర్గా నిలబెట్టాడు. ఆయన అన్నిటికంటే కూడా మరి ఆయన మరి అధికారిగా ఉన్నాడు గనక ఆ అధికారముతో ఆయన భూమి యొక్క క్రింది భాగంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఆయన కూడా దానికి సంబంధించిన వాడే. అప్పుడు ఆ యొక్క చెరను చెరంతా కూడా పట్టుకొని అక్కడ ఆయన ఆకాశంలోకి తీసుకుని వెళ్ళాడు. ఎందువలన? అధికారం కలిగిన వాడు కనుక, ఆయనే ఆధారభూతుడు గనక, ఆయనే ఆది సంభూతుడు గనక, ఆయన అన్నిటికంటే మరణమును ఆ యొక్క మరి మృతులను కూడా లేపటానికి ఆయన శక్తి కలిగినటువంటి వాడు కనుక అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఆ ఆకాశములో ఒక మంచి ప్లేస్ లో మూడవ ఆకాశములో ఆ పరదేశును ఉంచాడు. కాబట్టి ఆ పరదేశులో ఎవరుంటారట? ఆ పరదేశులో ఎవరున్నారట? పరదేశులు ఎవరున్నారట? పాత నిబంధన భక్తుల యొక్క ఆత్మలు పరదేశులో ఉన్నాయి. పాత నిబంధన పరిశుద్ధుల యొక్క ఆత్మలు ఆ యొక్క పరదేశులో ఉన్నాయి. కాబట్టి ఆ పరదేశులోనికి పాత నిబంధన భక్తులు ఆదాము మొదలుకొని మోషే వరకు, మోషే నుండి మలాకిలో ఉన్నటువంటి మలాకి భక్తుల వరకు కూడా వాళ్ళందరూ కూడా ఆ యొక్క పరదేశుకు చెందినవారు. కాబట్టి వారి యొక్క ఆత్మలను విడిపించటానికి ప్రభువారు వెళ్ళి అక్కడికి ఆ యొక్క ఆత్మలను తీసుకుని వచ్చి విడుదల వారి చెరను విడిపించాడు. ఇశ్రాయేలీయులకు మోషే ఎలాగ చెరను విడిపించాడో ఆ విధంగా యేసు ప్రభువారు ఆ పాత నిబంధన పరిశుద్ధుల యొక్క మరి ఆత్మలకు విడుదల కలుగజేసి వారిని పరలోకానికి సమీపంగా తీసుకుని వెళ్ళాడు. కాబట్టి ఈ విధంగా మనము కూడా దేవుని యొక్క కృప ద్వారా ఆయన చేసిన కార్యమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నో విషయాల్లో ఆయన మానవులకు మేలు చేశాడు.
కాబట్టి ప్రియులారా, అనేక విధాలుగా మనము కూడా విశ్వాసముతో భక్తితో ఉండి మన యొక్క ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించుకోవాలి. కాబట్టి ఈ యొక్క సమయంలో ప్రభు బిడ్డలుగా మన ఆత్మలు ఎక్కడికి వెళ్ళాలి? మన ఆత్మ పాతాళానికి వెళ్ళకూడదు. మన ఆత్మ మరి దేవుని దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి అందుకే మనం బాప్తిస్మం అనేటువంటిది దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి బాప్తిస్మం ద్వారా మన ఆత్మలను పరలోకానికి మరి వెళ్ళేటట్లుగా మనం చేసుకోవాలి. మన చేతుల్లోనే ఉంది. మనం చచ్చే లోపల, మనము మరణించే లోపల మనము మన ఆత్మలను జాగ్రత్త చేసుకొని ప్రభు సన్నిధికి మనం అప్పగించినప్పుడు ఆ ప్రభు ద్వారా మన ఆత్మలను దేవుడు పైకి తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఆత్మలు అలాగ మనం సంరక్షించుకోకుండా మనం చనిపోతే మనం అందరం కూడా అగాధములో అగ్నిగుండములో కాలిపోతాం. ధనవంతుడు అంటున్నాడు కదా, ఈ అగ్నిలో నేను యాతన పడుతున్నాను ప్రభువా, నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, వారిని కూడా ఈ లాజర్ను పంపించి దేవుని వాక్యం చెప్పించు, వాళ్ళు మనసు మార్చుకొని ఇక్కడికి వస్తారేమో అన్నాడు. అయితే అబ్రహాము ఒప్పుకోలేదు. అబ్రహాము ఒప్పుకోలేదు. అయ్యా, నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు తిరిగావు, దేవుని వాక్యమును నువ్వు వినలేదు, కాబట్టి దేవుని వాక్యానికి నువ్వు చోటు ఇవ్వలేదు. ఈ లాజరు దేవునికి నమ్మకంగా ఉన్నాడు కనుక లాజరును దేవుడు అబ్రహాము రొమ్మును ఆనుకోవటానికి తీసుకొని వెళ్ళాడు. కాబట్టి ఇక అవకాశం లేదు వారికి. దేవుడు అక్కడ ప్రవక్తలు ఉన్నారు, మరి పాస్టర్లు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, వారి మాటలు వింటే చాలు అని వారికి దేవుడు బోధించాడు. కాబట్టి ఈ యొక్క సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మలను పరలోకానికి తీసుకొని వెళ్ళే అవకాశం దేవుడు మనకు అనుగ్రహింప చేయాలి. అలా అనుగ్రహింప చేయాలంటే మనం దేవుని మాట విని బాప్తిసం పొందుకొని దేవుని బిడ్డలుగా మనం జీవించాలి. అలా జీవిస్తే మన ఆత్మ పరలోకానికి వెళుతుంది. మన ఆత్మ పరలోకానికి వెళుతుంది, నశించకుండా పరలోకానికి వెళుతుంది. కాబట్టి ఈ విధంగా దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవుని యొక్క కృప ద్వారా మనము దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. ఆ యొక్క పాత నిబంధన చెరను దేవుడు తీసుకుని వెళ్ళి ఆ పరదైసును అక్కడ ఉంచాడు. పరదైసు దగ్గర ఇప్పుడు ఏమున్నాయి? వృక్ష ఫలాలు ఉన్నాయి. ఇదిగో మరి పాత నిబంధన భక్తుల యొక్క ఆత్మలు ఉన్నాయి. కాబట్టి రేపు ఆయన పిలిపించినప్పుడు వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్తారు. కానీ వాళ్ళకి 10 రెట్లు ఆశీర్వాదము, మనకైతే 100 రెట్లు ఆశీర్వాదం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, 100 రెట్లు ఆశీర్వాదాన్ని నువ్వు అనేక మంది పోగొట్టుకుంటున్నారు. కాబట్టి మన 100 రెట్లు ఆశీర్వాదాన్ని మనం పొందుకొని ప్రభు బిడ్డలుగా నిరంతరము మనము జీవించాలని ప్రభు పక్షాన మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను మన హృదయంలో భద్రపరచుకున్నారు. పాత నిబంధన మరి పరదేశంలో ఎవరుంటారంట?
ఏమా పరదైసులో ఎవరుంటారు? పాత నిబంధన భక్తుల యొక్క ఆత్మలు ఉన్నాయి. ఆదాము మొదలుకొని దావీదు వరకు ఆత్మలను అక్కడ పరదైసులో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా విడుదల కలుగు చేసి ప్రభు కూడా అక్కడికి వెళ్ళాడు, పరదేశుకు వెళ్ళాడు. ఎందుకంటే ఆయన చనిపోక ముందు పరదేశుకు చెందినవాడు. ఆయన ఆత్మ పరదేశుకు వెళ్ళాలి కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా విడుదల కలుగు చేసి వారిని ఆ చెరను విడిపించి ఆయన పరలోకానికి. ఆ చెర ఎలాగ విడిపించాడు దేవుడు? ఆ శిలువ ద్వారా ఆయన మరి మేకులతో కొట్టబడి ఆ సాతాను ఇచ్చినటువంటి ఆ పత్రాన్ని మేకులతో చించి ఆయన ఆత్మలను రక్షించినట్లుగా మనం చూస్తాం. విడుదల కలుగు చేశాడు. అంటే ఆ పత్రాన్ని చించి వేశాడు ప్రభు. ఎవరి ద్వారా? సిలువకు మేకులు కొట్టుట ద్వారా, శ్రమపడుట ద్వారా ఆయన శ్రమను మరి పొంది ఆ విడుదల కలుగు చేసి మనందరికీ కూడా స్వతంత్రాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి ఇంకా కొన్ని రోజులు మనం స్వతంత్ర దినం చేసుకోబోతున్నాం. కాబట్టి ఆ స్వతంత్రం కాదు దేశానికి ఆ స్వతంత్రం, కానీ ఆత్మ స్వతంత్రము దేవుడిచ్చాడు. ఆయన ద్వారా మనం అందరం కూడా స్వతంత్రులుగా మనం జీవించాలని ప్రభు పక్షాన మీకు మనం చేస్తూ ఆ స్వతంత్రతను ధరించుకోవాలని ప్రభు పక్షంగా మనం దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.
అందరి తలలు వంచి కళ్ళు మూసుకున్న పిల్లగా చెప్పబడినటువంటి మాటలు మన హృదయాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా.